హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఇవాళ సండే కాబట్టి నేను కొంచెం హోటల్ దగ్గరికి లేట్గా అయితే వెళ్తున్నాను. కానీ ఈరోజైతే నేను వెళ్ళేసరికి కస్టమర్స్ అయితే వచ్చేసి ఉన్నారు. ఏంటి చాలామంది అడుగుతున్నారు, మాధవక్క కస్టమర్స్ ఉన్నప్పుడు వీడియో తీసి పెట్టొచ్చు కదా, బిజినెస్ మీరు ఎలా చేస్తారు, కానీ ఎప్పుడు మీ ఇద్దరే కనిపిస్తారు, కస్టమర్స్ని చూపించరు అని అడుగుతున్నారు. మీ అందరి కోసం అయితే ఈరోజు నేను కస్టమర్స్తో మా వ్యాపారం ఎలా ఉంటుంది, మా రిసీవింగ్ ఎలా ఉంటుంది అనేది వీడియో అయితే తీశానండి. కానీ నా అంతటి నేనైతే ఈరోజు వీడియో తీయలేదు. మన కస్టమర్స్ అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీలో చాలామంది మన షాప్ దగ్గరికి అయితే వచ్చారు ఇవాళ టిఫిన్ చేయడానికి. వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశారనమాట, మాధవి గారు కొంచెం వీడియో తీయండి అని. అయితే మన దగ్గరికి కొంచెం నెలలో ఒక 4-5 సార్లు వచ్చే అంకుల్ వాళ్ళు, వీళ్ళంతా రిటైర్ అయిపోయి ఇప్పుడు ఇలా హ్యాపీగా గడిపేస్తున్నారు ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా. వీళ్ళందరూ కూడా అడిగారు, మా వీడియో పెట్టరా, ఎప్పుడు కెమెరా డైలీ పెట్టొచ్చు కదా, ఎందుకు నువ్వు కెమెరా ఆపేస్తావు అసలు అని చెప్పేసి అడిగారు. నేనేమంటానంటే నా ఉద్దేశంగా కొంతమంది కెమెరా ముందు కనపడడానికి ఇష్టపడతారు, కొంతమంది కనపడరు. కనపడని వాళ్ళని మనం వాళ్ళకి తెలియకుండా మనం వీడియో తీసేసి సోషల్ మీడియాలో పెట్టడం అనేది తప్పండి. ఎందుకంటే మాదేముంది, మేము పెట్టేస్తాము, వ్యూస్ వస్తాయి, డబ్బులు వస్తాయి, కానీ వాళ్ళు నొచ్చుకుంటారు. ఎదుటి వాళ్ళని నొప్పించి మనం ఏదో డబ్బులు వస్తున్నాయని హ్యాపీగా ఫీల్ అవ్వడం అనేది నా ఉద్దేశంగా అది రాంగ్ అన్నమాట. ఏదైనా వాళ్ళకి తెలిసి చేయాలి. మనం పెట్టుకోవాలి అనుకుంటే వాళ్ళకి చెప్పి మనం పెట్టుకోవాలి. వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళని మనం ఎలా పెడతామండి? వాళ్ళు మన దగ్గర టిఫిన్కి వచ్చారండి, అంతే, మనం టిఫిన్ ఇచ్చాము. వాళ్ళు మన హోటల్ దగ్గరికి వచ్చే కస్టమర్స్. కానీ వాళ్ళకి తెలియకుండా వాళ్ళని వీడియో తీసేసి మనం దాన్ని యూట్యూబ్లో పెట్టి వాళ్ళని నొప్పించడం అనేది నాకు తెలిసినంత వరకు రాంగ్ అండి. ముందు నా మనసు ఒప్పుకోదన్నమాట. అందుకనే నేను ఎవరిని కూడా వాళ్ళకి తెలియకుండా కెమెరాలు పెట్టేసేసి వీడియోలు తీసి నేను యూట్యూబ్లో అయితే పెట్టనండి. అందుకని, ఎందుకంటే మా ఇంట్లో పిల్లలే కెమెరా ముందు కనపడడానికి ఇష్టపడరు, అలాగే ఎదుటి వాళ్ళు కూడా ఉంటారు కదా అనే నేను ఇన్ని రోజులు కూడా వీడియో పెట్టలేదు. ఈ రోజు కూడా నేను మిగతా కస్టమర్స్ని చూపించకుండా ఇక్కడ అన్నయ్య వాళ్ళు అడిగారు, వాళ్ళని మాత్రమే చూపించాను నేను ఇక్కడ. వాళ్ళు అరే ఏంట్రా వాళ్ళ కెమెరా పెట్టరా, ఏదో సరదాగా వచ్చాము మేమందరం మీ దగ్గర టిఫిన్ తిని అలా సరదాగా గడిపేయడానికి అని చెప్పేసి అడిగారు. అందుకనే వాళ్ళ కోసమనే ఈ వీడియో అయితే చేశానండి. ఇంకెలాగో మీరు కూడా అడుగుతున్నారు కదా అని చెప్పి ఇంక ఇదే అవకాశం అని నేను వీడియో అయితే పెట్టాను. వాళ్ళు పెట్టమంటేనే పెట్టాను, అంతేగాని నా స్వతహాగా వాళ్ళకి తెలియకుండా వీడియో తీసి అయితే నేను పెట్టలేదండి.
అది నా మనస్తత్వం అయితే అది. నాలా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే అందరూ ఉండరు కదా, కెమెరా ముందు కనపడాలి, మాట్లాడాలి, చేయాలి అని అందరూ అనుకోరు. మా ఇంట్లో అలా ఉన్నారు కాబట్టి ఎదుటి వాళ్ళు కూడా అంతే ఉంటారు, వాళ్ళని నొప్పించకూడదు అనేది నా సిద్ధాంతం. ఇక్కడ ఇందాక అంకుల్ని చూశారు కదా, ఈ అంకులు మన ఫాలోవర్ అనమాట. డైలీ మన వీడియోస్ చూస్తారు. ఇవాళ టిఫిన్ చేయడానికి అయితే వచ్చారు. అంకుల్ ఒక కొత్త కార్ తీసుకున్నారు. మీరందరూ కూడా అంకుల్కి కంగ్రాచులేషన్స్ చెప్పండి. మన దగ్గర టిఫిన్ అయితే చాలా బాగుంది అని చెప్పారు. డైలీ మన వీడియోస్ చూస్తున్నామన్నారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇలా డైలీ వస్తూ ఉంటారండి. కాకపోతే నేను ఎవరిని వీడియోలు తీయడం, ఫొటోస్ తీయడం అలాంటివి అయితే చేయను. చాలామంది ఫోటో దిగి కూడా వెళ్తూ ఉంటారు. కానీ వాటిని కూడా నేను యూట్యూబ్లో అయితే పెట్టనండి. వాళ్ళు మన మీద అభిమానంతో ఫోటో దిగారు అండి. వాళ్ళని తీసుకెళ్ళి మా దగ్గరికి ఇగో వీళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చారు అని చెప్పేసి మనం యూట్యూబ్లో పెట్టడం అనేది రాంగ్. అందుకే నేను ఎవరిని పెట్టను, చూపించను. ఈరోజు కూడా వచ్చారు, హైదరాబాద్లో ఉంటారంట వాళ్ళు వచ్చారనమాట. ఆ అబ్బాయి రాగానే పిన్ని అనేసాడు. పిన్ని బాబాయ్ అంటే మా షాప్ దగ్గర ఉన్న వాళ్ళందరూ మా చుట్టాలనుకుంటున్నారు. నన్ను అయితే దగ్గర దగ్గర ఆ ఉన్న కొంచెం టైంలో ఒక 100 సార్లు అన్నాడేమో పిన్ని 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 అని. నా జీవితంలో అన్నిసార్లు పిన్ని అన్న వాళ్ళే లేరండి. నాకైతే అసలు చాలా హ్యాపీగా అనిపించింది. వెళ్ళేటప్పుడు ఫొటోస్ తీసుకున్నారు. చాలాసేపు ఒక గంట పైన గంటన్నర పైన వెయిట్ చేశాడు. బిజినెస్ ఏమో బాగా ఉంది. పాపం అలానే వెయిట్ చేసి ఫోటో తీసుకుని వెళ్ళాడు. కానీ ఈ వీడియో అనేది ఇది లాస్ట్ వీక్ దండి, ఈ వీక్ కాదు. నేనైతే ఈరోజు కెమెరా అయితే పెట్టలేదు. మామూలుగా సండే ఏంటంటే కొంచెం బిజినెస్ బాగుంటుంది, డబ్బులు మిస్ అవుతాయి అని నేను కెమెరా పెడతాను. ఇవాళ అయితే అసలు తీసుకెళ్ళలేదు. నాకు ఎందుకు ఇవాళ కొంచెం ఒంట్లో నీరసంగా ఉంది, అసలు ఆ మైండే లేదనమాట. అందుకని పెట్టలే. లేకపోతే ఇవాళ అయితే అసలు తనని చూపించాలి అనుకున్నా. తన ఆనందం అసలు ఎంత ఎగ్జైట్ అయిపోయాడో నాకైతే అసలు భలే హ్యాపీగా అనిపించింది. నిజంగా ఇంత అభిమానించే వాళ్ళు ఉంటారా అని. నాకు అందరినీ తమ్ముడు అన్నయ్య అనడమే అలవాటు. తను పిన్ని అన్నాడు. ఇప్పుడు నేనేమన్నా అర్థం కావట్లా. ఖచ్చితంగా ఈ వీడియోకి తను కామెంట్ కూడా పెడతాడు, అది చూద్దాం మనం కూడా. ఈ వీడియో చూస్తే కనుక తను డైలీ ఫాలో అవుతాడంట. చూస్తున్నారు కదా మా హోటల్ దగ్గర సందడి అంతా ఎట్లా ఉందో. మరి మీరు కూడా ఇక్కడి నుంచి లైవ్లోకి వెళ్ళిపోయి వీడియో అయితే చూడండి.
25 rupees.
మీరు వీడియోలో బ్రహ్మాండంగా మాట్లాడతారు, ఇక్కడ సైలెంట్గా ఉంటారు రెడ్డి గారు.
అరే అరే ఏడు
పాలక.
బెదరు.
చెప్తున్నాని.
పోయి వారం పెట్టలేదు ఎందుకని కెమెరా మీరు?
అంటే నేను రోజు పెట్టను అంకుల్, ఎప్పుడన్నా పెట్టినా కానీ ఎవరు కనపడకుండా పెడతా. అంటే కొంతమంది ఫీల్ అవుతారు కదా. లైట్ కారం కూడా వేయండి.
సాయి లేడు.
కిషోర్, వాటర్ బాటిల్.
అన్నా రా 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 రా.
సరేమ్మా.
Rupees 50 rupees on HDFC Bank Smart Hub Vyapar. Thank you.
కట్టించరా పాల ప్యాకెట్ తీసుకున్నా.
సరేనండి.
మా సార్కి ఏం కావాలి?
Amma Chethi Kammani Ruchulu.
చూడమ్మా, ఏం కావాలి సార్కి? ఏం కావాలి?
ఒక్కటి తినండి, ముందు ఒకటి తినండి మీరు. ఇడ్లీ ఒకటి, అదొకటి అమ్మా. ఇడ్లీ ఒకటి, అదొకటి పెట్టండి.
కర్రీ ఇస్తారా?
ఒకటి తినండి సార్ అన్ని.
కర్రీ ఏమో కొద్దిగా
బాగుంటుంది. అసలు మీకు ఆయిల్ ఉండదు.
పైన వేసేసేయండి.
ఆంజనేయ గారు ఓన్లీ రోజు పూరి తింటే మార్పు.
రెండు ఇడ్లీ తిన్నా.
అంటే ఆంజనేయ గారు ఎక్కువ ఒకే రుచిలో ఉంటారు, నువ్వు కొత్త కొత్త రుచులు నీకు.
నాన్న ఎంత ఇచ్చా?
అవునా?
ఓపెన్ చేయలా.
చూశాను నేను, చూశాను.
ఓపెన్ చేయకుండా 60. నాలుగానే అక్కడ.
ఏది ఎట్లా ఉంటుందో తెలుస్తుంది.
మీ సిద్ధాంతం వేరు, మా గురువు గారు.
లైట్గా. కట్టుకున్న బట్టలు కలరే తెచ్చుకుంటాను.
వెంకటరావు జాయితీ వెంకటరావు ఈరోజు స్పాన్సరింగ్.
ఎందుకు? స్పాన్సరింగ్ ఏం కాదు, మొదలు పెట్టాం కదా, అది పెట్టాం. మొదలు ఆపకూడదు కదా అంటే.
మంచి గుడ్, మంచిదే.
అన్న చాలా.
చిన్న అమ్మాయి లేదు.
అన్నయ్య ఒక బాగుండవు ఇడ్లీయా?
అమౌంట్ నేను ఇస్తానమ్మా, తీసుకోపోతా.
అన్న ఇచ్చేసాడు డబ్బులు.
ఎవరు?
అదిగో అదిగో అన్న.
ఎవరు?
ఆ అన్న ఇచ్చాడు.
లేదు, ఇచ్చే నేను చెప్పాను.
ఎవరిచ్చారు?
ఇచ్చేయమ్మా, నేను ఇచ్చేస్తా. అమ్మా ఇచ్చేసాయి, తీసుకోమా. ఇచ్చారని చెప్పి ఆయనకి ఇచ్చేసి.
ఇక్కడ పెట్టాలి.
లేదు.
పోనీ, ఇప్పుడు ఏమైంది? అయిపోయింది.
వద్దు, ఇస్తాను.
అయిపోయింది కదా,
వాసన
టిఫిన్ బాగుంది కదా.
తప్పన్నా డబ్బులు నాకు అదే పెట్టాక అది
రెండు ఇడ్లీ పార్సల్ కట్టు.
బాటిల్ అమ్మా, ఇంకొక వాటర్ బాటిల్.
ఆటోమేటిక్ నోటిఫికేషన్ వస్తుంది కదా, నోటిఫికేషన్ చూస్తాను నేను.
మీరు చూస్తారా అంకుల్?
నేను చూస్తాను, మీరు ఖాళీగానే ఉంటారు ఇంట్లో. అదే చెప్పింది మొన్న పాలాక్ రైస్ అని మొన్న
అతను కొత్త కొత్త ఏంటి చూస్తా ఉంటాడు.
మూడు ఇడ్లీ పార్సల్ కట్టు.
అబ్జర్వ్ చేస్తాను.
అవి మా ఇందా మీరు ఇచ్చి వెనక్కి తీసుకోవాలా?
ఇచ్చేయమంటారా అన్నయ్యకి?
పాలాక్ రైస్ వింటాం ఫస్ట్ టైం.
ఉంచంలే, నెక్స్ట్ వీక్ చూద్దాం.
ఆయన
ఇంకా ఇంకా
పాలాక్ రైస్
ఆయన ఎవరు?
60 అన్నయ్య
అదే
మూడు ఇడ్లీ పార్సల్ కట్టు.
అదే చేసేది పాలాక్ రైస్
చెప్పు
2 మినిట్స్ వేడిగా వస్తే.
కానీ మీరేమో పెడుతున్నారు, మాకేమో టేస్ట్ తెలియదు.
మా ఇడ్లీ స్టవ్ పెంచావుగా, ఇడ్లీ స్టవ్ పెంచావుగా.
వాళ్ళ బ్యాచ్ ఈ బ్యాచ్ వాళ్ళ
కొంతమంది కొంచెం నచ్చవు, కానీ అది
వేసుకుని వచ్చేవాడు మనోడు
మా రెండు దోశలు అంటే ప్లెయిన్, డబల్ ఎగ్ ఎవరికి?
డిఫరెంట్ స్టైల్లో చేస్తే నచ్చింది.
మామూలుగా ఇది వీడియో
వీడేలే.
యూట్యూబ్.
మీకన్నా?
అదేదో వీడు.
సరే, రెండు ప్లెయిన్ వేసుకో.
మేము పెట్టంటే పెట్టాము.
తర్వాత నేను ఇవి ఉంచాలా?
మేము వరకు పెట్టుకున్నాం, ఏంది ఎట్టుంది చూద్దామని పెట్టుకున్నాం.
ఓకే.
మేము అట్లా అది అట్లా మందే అన్నకి
ప్లేట్ బాగుంది. సరే, ఇడ్లీ చేస్తాను.
కావాలి తీసుకోండి ఇంకోటి.
ఇంకా తీసుకో ఉన్నాయి అడవులు అక్కడ
పెద్ద కవర్లో నువ్వు కనపడతావా? ఏయ్, హాయ్ చెప్పు, తిప్పావుగా.
ఏమ్మా, గోధుమ రవ్వతో స్పాంజి దోశ టమాటా చట్నీ ఎప్పుడు చేస్తావు?
బాగుందన్న అసలు.
ఎప్పుడు చేస్తావు?
మీరు తింటారని నెక్స్ట్ వీక్ పెడదాం మరి ఏడా.
Next Sunday.
అవును,
క్రికెట్ మ్యాచా వాకింగ్ అండి?
2 నిమిషాలు కూర్చొని వేడికి ఇస్తా.
మొన్న రోడ్డు మీద కుక్క వెళ్తుంది.
వస్తాయి
పోయిన ఆదివారం కుక్క వెళ్తుంది. కుక్క కొట్టి
అన్న, ఇటు పట్టు.
ఇంకెందుకు మనం ఫోన్ పదుగు ఫోన్ చేయడం ఎందుకు?
నేను ఒకటి
ఆయన
ఎవరు పే చేశారు?
వాసన ఇచ్చాడు.
పేపరా?
ఆయన గారు రాస్తారా?
పెన్నా?
ఆయన
రాస్తున్నాడు, తీసుకున్నాడు పేపర్.
దొంగలే.
మంచిలు తాగారు సార్.
ఎంతైంది రాయండి.
ఆంగ్ల బాబాయ్ రాస్తున్నాడు. బాబాయ్ రాస్తున్నావా? మా పేపర్ రాస్తాడు.
ఇచ్చాను ఇచ్చాను అన్న.
నాయి రెండు అట్ట కాదులే ఉండు.
అది చెప్పు.
అన్న
అక్కడ కాదు, నాయి ప్లేట్లు లెక్క కాదు.
అన్ని ఏదైతే రాస్తున్నాడు ఇడ్లీ అట్లా వరుస మనం మీరు రాశారు కదా సార్,
పర్లేదులే, పీసులు లెక్కే చెప్పండి, ఏమైంది?
సరే సరే సరే.
మనం మీరు రాశారు కదా చెప్పండి.